Hello friends, welcome back to our channel. U P I అంటే యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్. దీని ద్వారా రెండు వేల పదహారు నుంచి ఆర్థిక లావాదేవీలు ఎంత సులువుగా మారాయో చూసాం. ఈ విజయాన్ని దృష్టిలో ఉంచుకుని ఇప్పుడు అత్యంత సులువుగా రుణాలు తీసుకునేలా, ముఖ్యంగా చిన్న గ్రామీణ రుణ స్వీకర్తలకు ఉపయోగంగా ఉండేలా యూనిఫైడ్ లెండింగ్ ఇంటర్ఫేస్ యూఎస్ఐని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా త్వరలో ఆవిష్కరించనుంది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. గత వారం జరిగిన ఆర్బీఐ జీ నైన్టీ గ్లోబల్ కాన్ఫరెన్స్లో ఈ విషయాన్ని ఆర్బీఐ గవర్నర్ శక్తికాంత దాస్ తెలియజేశారు. రుణాలను సులభతరంగా అందించేలా ఒక సాంకేతిక ప్లాట్ఫామ్ను రెండు రాష్ట్రాల్లో ప్రయోగాత్మకంగా గతేడాది ఆర్బీఐ ఆవిష్కరించింది. ఇది విజయవంతమైనందున ఈ ప్లాట్ఫామ్ను త్వరలోనే దేశవ్యాప్తంగా ప్రారంభిస్తామని, దీన్ని యూనిఫైడ్ లెండింగ్ ఇంటర్ఫేస్గా పిలవాలని దాస్ పేర్కొన్నారు. ఎటువంటి అవాంతరాలు లేని సమ్మతి ఆధారిత డిజిటల్ సమాచారం ఆధారంగా యూఎస్ఐ పనిచేస్తుంది. వివిధ రాష్ట్రాల్లోని భూముల రికార్డులు సైతం పలు డేటా సర్వీస్ ప్రొవైడర్ల ద్వారా బ్యాంకులు, ఆర్థిక సంస్థల వద్ద ఉంటాయి. కామన్ స్టాండర్డైజ్డ్ ఏపీఐలతో నిర్మితమయ్యే యూఎస్ఐలో ప్లగ్ అండ్ ప్లే విధానంలో వేర్వేరు వనరుల నుంచి సమాచారాన్ని డిజిటల్ రూపంలో పొందొచ్చు. వినియోగదారుల ఆర్థిక, ఆర్థికేతర డేటాను విశ్లేషించడం ద్వారా వేర్వేరు రంగాలకు, ముఖ్యంగా వ్యవసాయ, ఎంఎస్ఎంఎస్ఈలు రంగాల్లోని వారికి రుణాలు ఇచ్చేందుకు వీలవుతుంది. యూఎస్ఐ వల్ల రుణమదింపు సమయం తగ్గుతుంది. డాక్యుమెంటేషన్ అవసరం ఎక్కువగా ఉండదు. వేగంగా రుణం అందుతుంది. దేశ ఆర్థిక రంగాన్ని బలోపేతం చేయడంతో పాటు వినియోగదారులకు చేరువ కావడమే లక్ష్యంగా వివిధ విధానాలు, ప్లాట్ఫారాలను రూపొందించడంపై ఆర్బీఐ పనిచేస్తుందని శక్తికాంత దాస్ పేర్కొన్నారు. UPI వ్యవస్థతో ఇతర దేశాల్లో ఉంటున్న వారికి ఆ దేశాల నుంచి ఇక్కడకు డబ్బులు సులువుగా పంపగలుగుతున్నాం. ఆర్బీఐ జీ వంద ప్రయాణంలో మరిన్ని మార్పులు కనిపించవచ్చు. డిపిఐ వల్ల లావాదేవీల వ్యయాలు తగ్గుతాయి. ప్రభుత్వ రంగంలో సృష్టించే ప్రాథమిక సాంకేతిక వ్యవస్థలను వినియోగదారులు, ఇతర డెవలపర్లకు అందుబాటులో ఉంచడమే డిజిటల్ పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్. దీని ద్వారా ప్రైవేటు రంగం వినూత్న వినియోగదారు సేవలను సృష్టించే అవకాశాలు ఉన్నాయి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.